ఎవరైతేనేమి నన్ను అడిగేవారు,
నన్ను అడిగేవారు.
ఎవరైతే ఏమి నన్ను అడిగేవారు,
ఎవరైతేనేమి నన్ను అడిగేవారు.
ఎవరైతే ఏమి నన్ను అడిగేవారు,
తల్లి లేని బిడ్డలు ఉన్నా, తండ్రి లేని బిడ్డలు ఉన్నా,
తల్లి లేని బిడ్డలు ఉన్నా, తండ్రి లేని బిడ్డలు ఉన్నా,
దిక్కులేని దీనురాలను దండ వల్ల పెడతా ఉన్నను.
ఎవరైతే ఏమి నన్ను అడిగేవారు.
చెల్లె
అమ్మా
ఓ ఏందే
ఇగరా దానికి ఎవ్వరు లేరట.
అమ్మో
ఆ
ఆ
ఇది ఓ తీరుగానే ఉన్నది,
ఆవు
ఆ
ఎవడో దీన్ని ముట్టుకున్నట్టున్నది.
ఔ
ఆ
దీనికి కడపైన వల్ల ఉన్న ఊళ్ళో ముఖం దాచుకో చూపిట్టలేక
ఆ
ఆ
ఇటు వెళ్ళొచ్చినట్టున్నది.
ఆ
దీన్ని మెల్లగా డెలివరీ చేస్తాం.
ఆ
ఆడి విల్ల పుట్టేది ఉంటే తల్లిని పిల్లని ఇద్దరిని చేత పట్టి
ఆ
ఆ
నాలుగు రోజులు మంచిగా అరుచుకొని గట్టి పడ్డాక భోగం వల్ల కమ్ముకొని
ఆవు.
ఆ
ఓ మానడు సోడు వరాలు వస్తే ఇద్దరం కలిసి ఒక్కరిని ఉంచుకుందాం,
ఎవరు ఉంచుకుందామే?
వాళ్ళు ఉంచుకుంటారు ఇద్దరు కలిసి.
ఒక్కరిని పెట్టుకుందాము.
ఎవరు పెట్టుకుందాం ఇంకా ఆటికదారా?
ఆడికదారిని పొద్దుకుతే గింతంత దాగంది నిద్ర పట్టదా పాడైంది.
ఔ ఆ
ఆవు
వాడికదారిని పెట్టుకుందాం, కళ్ళు బొట్టుకైతాయి.
ఆ ఔ ఆ
దబ్బన మొగోడు పుట్టిండు అనుకో, ఆ పోరన్ని పిసుకు బొంద పెట్టైనా గాని తల్లిని చేత పట్టాలి.
ఆ
అంతే.
వాళ్ళు మనసు లోపల నాయన సాటుకచ్చి మాట్లాడుకున్నారు. వాళ్ళ మూతులు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు.
ఆ
అవ్వ మమ్మల్ని ఎవరు అనుకున్నాం, ఈ ఊరికి మేము మంత్రసాన్లము, మా చేత మంత్రిచ్చి నీళ్ళిత్తే వచ్చే కూర సాట్ల పడ్డట్టు అవుతావు.
అమ్మా
ఆ
చెల్లి అటువో
అటు తిరుగు అటు.
అయ్యో
పతివ్రతాలాము పైటాలు పట్టినాము, పతివ్రతాలాము.
ప్రతివతలము పైటాలు పట్టినాము ప్రతివతలము
మా అంత పతివ్రతలు లేరు ఈ ఊరుకు, మేమే పతివ్రతలము.
ఆ ప్రతివతలము పైటాలు పట్టినాము ప్రతివతలము
అబ్బా
ఇక భయపడబోకు నీ బాధ నుండెదాము, భయపడబోకు
నీ బాధనుండదాము భయపడవకు,
బుగురు ఎందబోకు నీ భుజమందు నుందు బుగురు ఎందబోకు.
నీ బుధవందు నుండు పుగులు ఎందవకు,
పతివ్రతాలాము పైటాలు పట్టినాము, పతివ్రతాలాము.
పైటాలు పట్టినాము ప్రతివతలము.
కట్టుకొంగుంచుకున్నారు కడవ సింగులు తీసిండ్రు, ఆమెకు సాటు పట్టిండ్రు.
ఆ
ఆగో ఇల్లు తల్లులో వచ్చి నా కానుపు కట్ట వెళ్ళదిత్తాను అనుకుంటుంది గాని పాపకారి ఉండలు కడుపుల కత్తులు పెట్టుకొని నొట్ల
ఆ
అందరు కథలు
బెల్లాలతోని పుకిట్ల విషయాలు పెట్టుకొని నా కడుపుల ఉట్టోళ్ళ చంపడానికి వచ్చిర్రన్న సంగతి ఆ తల్లికి తెలియదు. ఆగో కొండలో నొప్పులత్తుంటే ఎట్లా ప్రసవించుతున్నది రూపవతి దేవి.
ఆ ఆ ఆ
ఎట్లా అమ్మమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేను.
ఓయమ్మనే తాళలేనే
అయ్యా అమ్మమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనే అమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా,
ఎదరమ్ముకెక్కనే కొమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా.
ఏం కాదు, మేము ఉన్నాం, భయపడకు.
అయ్యో చూడవచ్చిన తల్లులారా, చూడవచ్చిన తల్లులారా, నా చుట్టూ కూర్చుండరమ్మా. చూడవచ్చిన తల్లులారా,
మేము ఇక్కడనే ఉన్నాం, ఎక్కడికి పోం, భయపడకు. నారాయణ శంకర భగవంతాను జల్ది అవుతావు.
కాని పెంచిన తల్లులారా,
ఆ కని పెంచిన తల్లులారా, నా కష్టాలు కడతీర్చరమ్మా. కనిపెంచిన తల్లులారా,
కనిపెంచిన తల్లులారా,
ఆ ఉడుకు దబ్బడగాయరమ్మా, ఉడుకు దబ్బడగాయరమ్మా,
నాకు ఊపితాయించరే కొమ్మ. ఇగో ఇంత అంబారు పెడతా వేసుకో, జల్ది అవుతావు.
అంబారు వేసుకుంటా.
అయ్యో మొన్న మా పక్కింటి కవిత అంబారు వేసుకుంటే నార్మల్ డెలివరీ అయింది.
నార్మల్ కాదే, నార్మల్ డెలివరీ అయితో అంటారు.
గదే దవాఖాన ఒక ఇంటికాడైతే నార్మల్ డెలివరీ అనరా?
నార్మల్ డెలివరీ అయిందో అంటారు.
నాకేమరక నేను చదువుకున్నానా?
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ, ఉడుకు దబ్బడగాయరమ్మా, ఉడుకు దబ్బడగాయరమ్మా,
నాకు ఊపితాగియరే కొమ్మ.
ఉడుకు దబ్బడగాయరమ్మా.
అయ్యో రోకలడ్డమే ఎరమ్మ, రోకలడ్డమే ఎరమ్మ, నన్ను రోలు దాటించరే కొమ్మ. రోకలడ్డమే ఎరమ్మ. వేసుకుంటావా ఇంకా? అయ్యో కూకుండా కుదురయ్యరమ్మ, కూకుండా కుదురయ్యరమ్మ, కురులు నోటికి అందించరే కొమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మనే తాళలేనే, అమ్మమ్మనే తాళలేనే, ఒక్క క్షణమైతేనే బతకలేను.
అమ్మమ్మ తాళలేనే,
అయితన్నా అదే అయితన్నా
అయితాంది అయితాంది.
కానీ
చలి ఎర్రమాదేవో ఏల కుమారాజా, చలి ఎర్రమాదేవో ఏల కుమార, అమ్మవారు ఐ ధరణి మీద ఐ వాడిపోయి ఐ కొండారోల ఐ నొప్పులు కూడా ఐ ఉత్తర పట్ట ఐ తిప్పారోల ఐ అదేరి కూడా ఐ ఉత్తరం ఉన్నా ఐ కడుపులున్నా ఐ పిండం చూడు ఆ ఎడమ కూడా ఆ విఘన పట్టే ఈ బంతల బాలుడు రా బయట పడ్డాడు.
బాలుడు బయట పడ్డాడు.
బాలుడు పుట్టిన గడియలో పాడ,
బాలుడు పుట్టిన గడియలో పాల,
ఏ బాలుడు పుట్టిన గడియలో పడ, మోగన గంటలు ఊగబట్టన, మోగన గంటలు మోగుతున్నాయి. ఇల్లు కౌరం కౌరం కప్పే నిరుల వర్షం వర్షం కురిసే పట్టమొదటి.
ఓ లైసెన్స్ ఉన్నది కాదే.
ఏంటిదే లైసెన్స్ ఉన్నదంటే ఏంటిదే?
అయ్యో నీకు తెలియదా పిచ్చి ముండా?
నాకేవరకనే
ఆగు. రాత్రి డెలివరీ అయితే తెల్లారమ్మలక్కలు అడుగుతారు, మరి ఆడిది పుట్టిందా మోగోడా అంటారు. ఆడిపిల్ల పుట్టితే ఏమంటారు?
ఆడిదే అంటారు.
ఆడిపిల్ల పుట్టిందో అంటారు.
ఆడిది అంట
పుట్టినాడే ఆడిది అన్నారు కానీ ఈడిది అన్నారా?
అనలే.
అనలేదు.
అడ్లు దంచిన ఉనుక వరి పెంట పాలు, ఆత్మగల్ల బిడ్డలు అల్లు నింటి పాలు.
అవు
ఆ
అల్లు ఎన్నటికున్న అత్తగారు అంశం మోత్తరు కానీ అవగారు అంశం మోత్తరా?
మొయ్యరు.
మొయ్యరు.
లైసెన్స్ లేనట్టు.
ఆ ఆ
కొడుకు పుట్టిండు అనుకో, మనకున్నా లేకున్నా తిన్నా తినకున్నా మన అంశం మోత్తడు, మన ఇల్లు పట్టుకొని ఉంటాడు.
ఆ
సచ్చిన్నాడు అవతల వారేసి అగ్గి పట్టి సుట్టు పట్టి నెత్తి కొరిగిచ్చుకొని నెల నెల క్రతువులు చేసి ఏడాదికోసారి ఈ సచ్చినోళ్ళ పేరు మీద మనున్నోడు చచ్చిపోయేదాకా పెత్రమాసనాడు పెద్దల పేరు చెప్పి బియ్యం ఇస్తాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
అందుకే సతిని పెళ్లాడేది సంసార సుఖంకు, సుతుల పోషించేది గతుల కొరకు.
ఆ
అపుత్రాస్య గతిర్నాస్తి గృహం శూన్యం అన్నారు.
ఆ
ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో, ఎవరికైతే అటువంటి ఒక్క పిండ ప్రదానం చెయ్యరో పున్నామ నరకం నుంచి విముక్తి కలగదట.
ఆ అవును.
అందుకే కొడుకు పుట్టితే కోట్లు సంపాదించి కూసుండి కుంగ తింటారని అమ్మ నాన్న కోరుకోరు.
ఆ
కొడుకు పుట్టేది ఎందుకంటే కొరివెట్టేటందుకు, పున్నామ నరకం నుంచి విముక్తి చేస్తానికి.
అవునవును.
మరి పొల్లగాడు పుట్టిండు, లైసెన్స్ ఉన్నది.
ఏం చేస్తారు అనుకుంటారు?
మరి పొల్లగాడు ఏం చేస్తాం?
చదువుకోవాలి.
ఈ పొలగాన్ని మనం చదువుకుందాం పట్లేవే.
నీకు అక్కెరకత్తాడు,
నీకైతే ఎట్టారా?
ఇప్పుడు నాకేం కక్కరకత్తాడు ఏంటిదే పెట్టేది?
అప్పుడప్పుడు నీకు పెడతాడు. సుట్టవిని అగ్గి పెడతాడు, సుట్టల పోకు పెడతాడే.
మరి గట్లాను.
నీకైతే నీకైతే పెట్టాడా?
నీ పుల్లగంట బుద్ధి కాలిపోను. ఆడు పెరిగి పెద్దోడు అయినాక ఆడు మన సీకెంటికలు పట్టి ఉయ్యాలు ఊగుతాడు.
ఆ ఆ అవు
మొలకప్పుడు తీసేయాలి గాని మాకైనాక బిడ్డ కత్తులకు గొడ్డళ్లకు రంపన్లకు మర్ర పడుతుంది.
ఆ
రెండేళ్లతోని ఇత్తనం పెట్టచ్చు కానీ ఐదేళ్లతోని చెట్టు వీక రాదు.
ఆ
ఈ బొడ్డు పోయిన పోరెండు గుంటపోయి అడే రావని గుండం బడే రావని బాయి శివుని గుడి కాడున్నది.
ఏయ్ యా
బావి లోపల వారేసి రాపమ్మన్నది. ఓ రామ రామ.
ఆ
ఇదే సమయం అనుకున్నది. అటువంటి ఒక్క తల్లేమో మూర్ఛపోయింది.
ఆ
మరి రైకదింపులాడి రట్టాడి రంగమ్మ పిలగాన్ని పట్టుకొని అడే రామని గుండం బడే రామని బాయి కాడికచ్చి చెలు గోవింద గోవిందరో
ఏయ్
గోవిందరో గోవిందం అంటున్నారు.
గోవింద అంటున్నది.
గోవింద గోవింద గోవిందన్న
చేలు తెల్లని గుడ్డ ఎత్తెన గోపాలం, ఎర్రని గుడ్డ ఎత్తెన గోపాలం, బడే రామని బాయి లోపల ఎత్త ఉంటే బడే రామని బాయి లోపల వేసేవారి కల్లా భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళ దూషుండు అభయస్తం దింపంగా
చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్.
ఆ
పటపట పటపట రాయిన పాతాల లోకానికి ఎటువంటి ఒక్క తొవ్వ పుట్టింది.
ఆ
పాతాల లోకమందున ఆయన కారునల్ల పుట్ట కంచెల్ల మరి నాలుగు నాగుంబాములతోని నాలుగు షేర్లతోని ఉయ్యాల కట్టినై పన్నెండు చేరుపోతులు పక్క కల్లుకున్నాయి.
ఆ
పాముల ఉయ్యాల లోపల పిలగాడు పాతాల లోకాన ఉండని మీద ఎప్పటోల నీళ్ళైనయి.
ఆ ఆ
పోరడు చచ్చిండు మునిగిండిగా మళ్ళా లేదని ఇది వెనకకు మరిపోయింది.
ఆ ఆ ఆ
పోంగో రౌతు పట్టుకపోయింది. ఆ రౌతును మహిళ గుంపిండ్రు, ఆ తల్లి పక్కన పెట్టిండ్రు.
ఆ
పెట్టేవారకల్లా మూడు గడియలు ఎప్పుడైతే గడిచినాయో మూసిన కన్ను తెరిచింది.
ఆ ఆ
మరి నా కొడుకు పుట్టనా బిడ్డ పుట్టనా అని ఏమంట అడుగుతున్నది ఆ కన్న తల్లి.
సింగల్ సింగల్ చెయ్యి.
ఎట్లా అడుగుచున్నది? ఏరమ్మా బాలాలు ఏరమ్మా బాలాలు ఎందుకునగానరారు ఏరమ్మా బాలాలు
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందునగానరారో ఏరమ్మ బాలాలు
ఏరమ్మా బాలాలు ఏరమ్మా బాలాలు ఎందునగానరారే ఏరమ్మా బాలాలు.
ఏరమ్మ బాలాలు ఏరమ్మ బాలాలు ఎందునగానరారో ఏరమ్మ బాలాలు.
కొడుకును కన్ననానే కొడుకును పుట్టినాడా కొడుకన్న పుట్టినాడా నాకు నిన్న నాకు నిన్న పుట్టినాడా.
కొడుకల్ల పుట్టినాడా కొడుకల్ల పుట్టినాడా బిడ్డల్ల పుట్టినాడా కొడుకల్ల పుట్టినాడా.
కొడుకల్ల పుట్టినాడా కొడుకల్ల పుట్టినాడా బిడ్డన్న పుట్టినాడా కొడుకల్ల పుట్టినాడా.
అవని కడుపుల కొడుకులు పుట్టలేదు బిడ్డలు పుట్టలేదు అంతుకుని వేసుకున్నాడు అవతల తొర్రన్న అన్నట్టు.
అయ్యో అమ్మా
బిడ్డ మరి వెనకటి జన్మలో ఏ పాపం చేసినమో ఆడిదానికి పుణ్యం కొద్ది పురుషుడు మగోనికి రాత కొద్ది రంభ దానం కొద్ది పిల్లలు అదృష్టం కొద్ది అన్నదమ్ములు దక్కుతారట.
భగవంతా
మరి ఏ పాపం చేసినవో ఈ జన్మ లోపల నీకు కొడుకు పుట్టలే బిడ్డ పుట్టలే ఓ పుత్రం పుట్టింది.
శివ శివ
అగో రౌతును కన్నవు.
భగవంతా నా బ్రతుకు పాడు వాడ రౌతును కన్ననా నేను ఎట్లా ఏను ఏమి ఎత్తునా అని ఆ తల్లి చూసినవా? ఆ తల్లి రూపవాతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నదమ్మా.
ఇక ఇదే రౌతుకు గుద్దుకొని సత్తనంగా ఇద్దరు మంత్రసానులు ఏమన్నారు, తల్లి సత్య సాధించేదేమి లేదు, సావు పరిష్కారం కాదు, సమస్య తీరది, ఆత్మహత్య దోషం.
నేను బ్రతుక ఇక
ఇప్పుడు మాకు పిల్లలు లేరు, మా మొగుడు చచ్చిపోయిండు, మొంటికి తెగబడి మేము బతుకుతలేము,
అవు
బతుకుతారు అమ్మా.
మాతోటి నువ్వు బిడ్డ, మాకు బిడ్డ పాప లేరు, మా దగ్గర వచ్చుండు, నీకు భయం లేదు, రమ్మని ఎటువంటి ఎదిరిచ్చి బుదిరిచ్చి అలా నేర్పులు నేర్పి రాయసొంటిదని లక్కొల చేసి ఆగ మంగళోళ్ళు ఇంటికి తీసుకొని పోయినరు ఆ మంత్రసానులు. ఆగో మంగళోళ్ళ ఇంటికాడ కన్న తల్లి ఉండని అదే రాజు లేని భోజనగరం లోపల తంబల్లవాడ తంబలి అంతోజి అంతమ్మ వాళ్లకు లగ్గమై పన్నెండు వత్సరములైతుంది కానీ సంతాన ప్రాప్తి లేదు. కానీ మహాపునీతుడు పొద్దుమాపు స్నానం చేస్తాడు, పొద్దుమాపు పూజ చేస్తాడు, ఒంటి పూట భోజనం, పొద్దు పూసిన పువ్వులు పొద్దున తెంపుకొని పోయి శివునికి అభిషేకం చేస్తాడు. మాపున పూసిన మల్లెలు మారెడు వత్తి పట్టుకపోయి మాపున అభిషేకం చేస్తాడు. మల్లె పూలు పట్టుకున్నాడు ఆయన మారెడు వత్తి పట్టుకొని అటువంటి తంబలి అంచోది శివాలయానికి పూజకు పోతానని ఎట్లా పోతున్నాడు. ఆనాటి దినము లోపల మరి ఓంకార శబ్దం జపించుకుంటా ఎట్లా బయలెళ్ళిపోతున్నాడు. ఓ రామ రామ ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జంగమ వేషము వేసి గంగను జడలో దాసి గంగను మోసిన జంగమ దేవరవో.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల శూలము వట్టి మెడలో నాగును చుట్టి సృష్టిని నడిపిన శూలాయుధహరవో.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూల ముఖామా చీకటి వాపి వెలుగులు చూపినవో.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి కాలుని దృంచి బాలుని బ్రోచినవో.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివనామ స్మరణ చేసుకుంట శివాలయం అయి చుట్టూ తిరిగిండు. గర్భగుడి లోపలికి వచ్చిండు. శివాలయాన్ని కళ్ళ చూసి శివలింగాన్ని చూసి నీళ్లతోని నీలాభిషేకం పాలతోని పాలాభిషేకం చేసి మారెడు వత్తిరేసిండు, మల్లె పూలు అర్చన చేసిండు, హారతి వెలిగించిండు, పసుపు కుంకుమ వేసిండు, పాలకాయ కొట్టిండు.
ఆ ఆ
శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కలియా కైలాస శిఖరాన నీ ఉంటివి, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివి, ఈ కలియందు ఇలయందు నేనుంటిని.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కాళ్ళున్న రాలేను నీ లోకము,
కాళ్ళున్న రాలేను నీ లోకము,
ఈ కాళ్ళున్న రాలేను నీ లోకము,
నీ కాళ్ళున్న రాలేను నీ లోకము.
నా కనులున్న కనలేను నీ రూపము.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా, ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల నా హృదయ కోవెలలో
నా హృదయ కోవెలలో
నిన్ను నిరతము మనసార భజింతురా.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
రవీంద్ర అగ్రనేత్ర రాణికా శ్రోత్ర శ్రీకంఠ సర్వేశ శ్రీశంభోఈశ భవాని ముల్లోక భక్తగనాశ శ్రీకామిని తారకారుణ్య ధారణ అంకుర సంసార నిర్వాప గర్వాప ఏ పాప సేవించు మావించు డెందమ్ములెన్నియును విషారమ్ములు లేక నీ పేరు ఎప్పంగ నిలువెల్ల నా మనసు పొరని పొంగించదేవా శంకర.
ఆ ఆ
రాజరాజేశ్వరము రామలింగేశ్వరము కాశీ విశ్వేశ్వరము కాళహస్తీశ్వరం నందివాహన నాగభూషణ గౌరి మనోహర గంగ జటాధర కాపాడవేమయ్యా పొద్దుమాపు నిత్యం నీ స్మరణ ఎత్తన నీ పూజలు ఎత్తున్న మాకు సంతాన ప్రాప్తి లేకపాయనా అని
ఆ ఆ
కలకల కలకల కన్నీరు తీస్తుంటే ఆ శివలింగం నుంచి ఒక్క మాట వినబడ్డది.
ఐ
ఆ
కొడకా, ఈ గర్భగుళ్ళ నుంచి ఆ అడేరామని గుండం బడేరామని కోనేరు కాడిపోయి కొంగు పట్టుకో, జగతి వరగొట్టుకోని పిలగాడు నీ కొంగుల పడతాడు, ఆ పిలగాన్ని జాతకపోమ్మన్నాడు.
ఆ ఆ ఆ
ఆ
మరి పరమశివుడు చెప్పిన మాట పాటా కాదా అని ఆ శివాలయములకెళ్ళి అడేరామని గుండం బడేరామని కోనేరు కాడికచ్చి కొంగు పట్టుకున్నాడు.
ఆ ఆ ఏయ్
పట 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 కోనేరు వలిగి పైకి పిలగాడు ఎగిరి జగతి వలగొట్టుకొని బయటికొచ్చి
ఏయ్ ఆ
ఆ
ఆ అటువంటి తంబరి అంతోజి కొంగు లోపల పడుతున్నాడు ఆ పిల్లవాడు.
ఆ
అడో
రామ
శివలీలలు ఎంతో మధురము, శివస్మరణ ముక్తికి మార్గము.
ఆ
అభయమిచ్చు నీ అద్భుత హస్తము, ఆయువునిచ్చు నీ అమృత మంత్రము.
ఆ
ఓ కైలాసవాస నీ కమనీయ రూపము కనులారగాంచిన తొలగేను పాపము.
ఆ
నీ లీలలు ఎవరికి తెలుస్తాయ్యా?
ఔ
నువ్విచ్చినటువంటి ప్రసాదాన్ని కాపాడుకుంటారని పశుబాలుణ్ణి పట్టుకొని వచ్చి భార్య కొంగులేసిండు.
ఆ ఆ
బామ కలిసచ్చ కాలమత్తే నడిసచ్చ కొడుకులు దొరుకుతారట.
ఆ
పరమాత్ముడి పరమిచ్చిండు సాదుకుందామనంగా మరి ఏం పేరు పెడదామన్నది.
ఆ
ఆ
జగతి వరగొట్టుకొని నా కొంగుల పడ్డాడు కాబట్టి పిలగాని పేరు జగభూపాలుడని పేరు పెట్టుకున్నారు తంబరి వాళ్ళేమి.
ఏయ్
ఓయ్
ఇక ఎండిగిన్నే వాళ్ళు దోమినారా ఎండలైనా
రామ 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 రాఘవ రామ రామ రామ
గిన్నే వాళ్ళు తోమినారా పాలు కూడా అరగించినారో.
రామ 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 రాఘవ రామ రామ రామ
ఇంత ఇంత నా పిల్లవాణ్ణి పిల్లవాణ్ణి పెంచుతున్నారమ్మా.
రామ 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 రాఘవ రామ రామ రామ.
మూడు నెలల బాలుడు ముచ్చట ఆడుతున్నాడు, ఆరు నెలల పిల్లగాడు అంబాడుతున్నాడు, ఏడాది బాలుడు తల్లి పట్టుకొని తప్ప తప్ప అడుగులు ఎత్తాడు, సలుపు గొల్లెం అందుకుంటున్నాడు.
ఏ
కన్న తల్లి తండ్రి రాజులు కళ్ళతోని చూసిండు, కడియములు గజ్జములు కాళ్లకు కట్టింది, నడక నేర్పిందమ్మ నాతి కొన్నాళ్ళు.
ఆ
పాలిచ్చి జోకొట్టి బబ్బాలు పెట్టింది, అత్త అత్త అనే మాటలన్నీ తీర నేర్పి ఏడేండ్ల బాలుడెప్పుడయిండో కొడక నీకు నాలుగు అక్షరాలు నేర్పిత్త లక్షల కన్నా విలువైంది అక్షరం అంటారా అని
ఆ ఏయ్
ఆ
బంగారు కట్ల బలపం ఎండి కట్ల పలక పట్టుకొని పోయి గురుకులం అప్ప చెప్పింది.
ఆ
గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటాడు, పంతులు చెప్పిన మాట పాటించి వింటాడు. పన్నెండేళ్ల పిలగాడయిండు.
ఏయ్
ఆ పిలగాడు ఒక్కనాడు తల్లిదండ్రి బేటికి చిన్నవై వచ్చిండు.
ఆ
ఏంది కొడక చిన్నవై చింతాకాంతునివైనవంటే, అమ్మా నా సాటి పిలగన్లు బొంగురాలు ఆడతాను, నాకు బొంగురం కావాలన్నాడు.
ఆ ఔ
సరే మంచిది కొడక, కట్టె బొంగురం చేపిస్తానంటే అది నేను ముట్టనమ్మా, నాకు అటువంటి ఓ బంగారంతో చేసిన పట్టుడు బొంగురం కావాలన్నాడు.
ఆ అరే ఆ ఔ
లేక లేక పుట్టినోడా బంగారం పట్టుకున్నాడు. బాలుణ్ణి పట్టుకొని కంసాల ఇంటికి వచ్చిండు. అటువంటి అంతోజి నా కొడుకు బంగారు బొంగురం చేసి ఉక్కు ములికి పెట్టి వెండి జాలి అయ్యన్నాడు.
ఆ ఆ
ఏంది నీ కొడుకు బంగారు బొంగురం పట్టే మొగోడా, ఏది ఇటు చూపి నీ కొడుకును అన్నాడు.
ఔ ఔ
చూసవార కళ్ళ పిలగాని ముఖం రాసకల ఉలికి పడుతున్నది.
ఆ
వీడు దౌ దైవాంశ సంభూతుడని తెలుసుకున్న కంసాలి రామన్న అట్లనే చేస్తానా అని ఆదివారం అవ్యాస రోజు కన్యదాని కాట్ల పోటువంటి బొగ్గులు తెచ్చి ఆ కాట్లనే కూసుండి మరి ఎటువంటి ఒక్క పంచలోహాలు కరిగి పట్టుడు బొంగురం చేసిండు.
అరే ఏ ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఆ
ఆ బొంగురాన్ని పట్టుకున్నాడు, జాలిని పట్టుకొని ఉక్కుములికి పెట్టి అర్ధరాత్రి పూట పారే నీళ్ళల్లో తీసుకొచ్చిండు పిలగాన్ని.
ఆ
కొడకా నీకు కాళికదేవి మంత్రోపాసన రావాలి, ఈ మంత్రం జపించినట్టయితే ఓ శక్తి నీ కళ్ళల్లో కనిపిస్తుంది.
ఏయ్ ఆ
అరే
ఎనభై లక్షల దండును గాని జాలి కట్టే వెంట కట్టేత్తది, వెనకకు రెట్టలు తీసుకడుతుంది, ఈ బొంగురం గుద్దుకుంట తీసుకొచ్చి నీ కాళ్ళ కాడేత్తది.
ఆ ఆ ఆ
నీకన్నా బలవంతుల మీద ప్రయోగించు గాని అలుపుల మీద ప్రయోగించరాదు అని అటువంటి నీళ్ళ నీళ్ళ సుండబెట్టి
ఆ
ఆ
కాళికదేవి మంత్రోచ్చారణ చేయమని మంత్రం చెప్పుతున్నాడు.
ఏ ఏ అయ్యమ్మ
కాళీ మంకాళి మాయమ్మ ఓ జగన్మాత నేను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
తుంటినమ్మా
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
అవనికి మొదలు ఆకాశంబుల సూర్య చంద్రులను సృష్టి చేసి ఏడు లోకములు ఏర్పరించితివి.
అమ్మ కాళి
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
ఆ కాళీ మంకాళి మాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
కాళి మాయమ్మ ఓ జగన్మాత నేను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
శంఖచక్ర గద విల్లనంబులు వీరగోల కరవాలము చేత కనక దుర్గవో ప్రపంచ శాంభవి అంబ నీకు సింహాసనంబులో.
అమ్మ నీకు సింహాసనంబులు
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
కథన రంగమున యోధుల గుండెలు గద్దరించి రక్తంబు జింబగను ధనుజుల శిరసులు దండ గూర్చి కంఠంబునందు ధరించితివమ్మా.
తమ్మునందు ధరించినవమ్మ.
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
అరంజ్యోతి మైసాసుర రేణుక భూమాత గంగా భవానివే పాడి పంటలకు నిలయంబైన ప్రకృతి మాత నీకు మ్రొక్కెదా.
ప్రకృతి మాత నీకు మొక్కెదా.
కాళీమ కాళీమాయమ్మ ఓ జగన్మాతను మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
కష్టపడుతూనే నిన్నో జన్మలు ఎత్తి ఎత్తి విసుగొందిన మాకు ఆత్మ ప్రదక్షిణ మంత్ర పుష్పములు అందుకొనుము సాష్టాంగ దండములు.
సాష్టాంగం
కాళీ మా కాళీ మాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
మైరావణుని గీటన గీర్చి పాతాళమున ఏరినవమ్మ, రామ లక్ష్మణుల బ్రోచినవమ్మ, హనుమంతుని కాశించితివమ్మ.
హనుమంతుని కాశించితివమ్మా.
కాళీ మా కాళీ మాయమ్మ ఓ జగన్మాతను భక్తితోడ ప్రార్థించుతుంటినమ్మా.
ఆ మంత్రం నేర్చుకున్నాడు.
ఆ
ఆ బొంగురం పట్టుకొని పిల్లగాడు ఇంటికి వస్తున్నాడు.
ఆ
నేను ఇదివారు రాక రాజులేని భోజనగరము రాజులేని భోజనగరం అని ఎందుకన్నానంటే ఆ ఊరేల రాజుకు పిల్లలు లేరు, రాజు చచ్చిపోయిండు, రాజు భార్య చచ్చిపోయింది, మంత్రి రాజ్యమేలుండు, మంత్రి ముసలోడయిండు.
ఆ ఆ
ఆ
అవు
మరి రాజు లేని రాజ్యం అరాచకం అయిపోద్ది కదా.
అవును కదా.
ఆవ్
అరాచకం అంటే ఏంటిదంటే
ఆ
ఆ
రాజు లేనటువంటి ఒక్క రాసిరికం అరాచకం అయిపోతుంది.
ఆవ్
అవునవును.
అందు గురించి
ఆ
ఆ
ఒక్క రాజు ఉండన్నంటే
ఆ
ఆ
నేనేళ్తా నేనేళ్తా అని పడసు పిల్లగాళ్ళు వచ్చిండ్రు.
ఆవ్
అవు
ఒక్క కురిసికి ఇంతమంది కొట్లాడితే ఎట్లా బిడ్డ, ఇట్లా గలవది.
అవు ఆ
ఆ
రాజు రాజుకున్న ఏనుగ ఉన్నది,
ఆ
ఆ
ఏనుగును శృంగారించి తొండానికి పూల అంబారి గట్టి వీధి వీధికి దింపుతాం.
ఆవ్
ఆ
ఎవరి మెడ లోపల పూల మారెత్తదో గాళ్ళకే ఈ రాజ్యము దక్కుద్దా అని
ఆ
ఆ
అగో అందరూ సమ్మెక్కమై సభులు ఆ
ఆ
ఏయ్ ఆ
సభికులంతా ఏనుగను శృంగారించి వీపున అంబారి గట్టి తొండానికి మల్లెపూల దండిచ్చి
జై
ఆ
ఆ
ఊరు లోపల వదలబట్టిరి రామ ఓ రామ.
లోపల వదలబట్టిరి రామో రామ.
వాళ్ళు ఊరి లోపల వదులుతున్నారే రామ ఓ రామ.
వాళ్ళు ఊరలోన వదలబట్టిరే రామో రామ.
ఏనుగ పోతంటే వెయ్యి లక్షల మంది ఎదురుంగా వస్తున్నారు. పడుసు పిలగన్లు కొత్త బట్టలు దొరుకుని దానికి ఎదురుంగా వస్తే తొండంతో జరుపుకుంటూ పోతాంది, దండ వేస్తలేదు.
ఆ
చెరుకు గడలు తీసుకొచ్చి దాని ముంగటేస్తే తింటాంది, తొండముతో జరుపుకుంటూ పోతున్నది.
ఆ
బెల్లం బుట్టాలు తీసుకొచ్చి అరటిగెలలు తీసుకొచ్చి దాని ముంగటేస్తే తింటాంది, కానీ దండ ఎత్తలేదు.
ఆ
ఇట్లా తంబల్ల వాడకచ్చే వారికల్లా తంబల్లల్లో ఇంటి ముంగట పిలగాడు బొంగురం బట్టి ఆడుతున్నాడు గడవంటి బాలుడు.
ఆ
జగతి భూపాలుని దగ్గరికి వచ్చింది ఎల్లటేనుగా.
ఆ
ఆగో భూపాల మహారాజు మెడలోపల పుష్పహారం వేసింది ఆ ఎల్లటి అనగా.
రామ.
అప్పుడు ఆ రాజును తీసుకువచ్చి
ఆ
ఆ
పన్నీట స్నానం చేయించి
ఆ
ఆ
పట్టు పుట్టములు కట్టించి
ఆ
ఆ
లింగాల శార్వభుజానికేశ్వరు బంగారు పాపుసులు కాళ్ళకేశ్వరు ఏలుగు విజయముద్రిక పెట్టి చేతికి చంద్రాయుధం ఇచ్చి తలకు రత్నమణిమయ కిరీటం పెట్టి రాజును ఊరేగింపు చెయ్యాలి.
ఆ ఆ
ఏయ్
ఏయ్
ఇప్పుడు కొత్తగా సర్పంచ్ అయిందంటే ఊళ్ళు ఎట్లా దింపుతారో
డీజే
ఆ
మరి రాజు అయిందన్నట్టు అందరికీ తెలియాలి కదా.
డీజే పెడతారు.
ఆవ్
అవును కదా.
ఊరేగింపు చేస్తామని
ఏయ్
ఆ
ఊరేగింపు ఊరేగింపు అంటాం కానీ అసలు దాని అర్థం ఊరు ఎరిగింపు,
అవు
ఆవ్
ఊళ్ళందరికీ ఎరిగింపుడు అంటే తెలుసుటానికి.
ఆవ్
అవునవును.
అప్పుడు అయినను బిడ్డ
ఆ
ఆ
రథము లోపల కూసుండబెట్టుకొని తింపుకుంటూ వస్తుంటే
ఆ
ఆ
ఆ పిలగాడు రాంగా
ఆ
ఆ
భోగముల్ల వాడ కలిసింది.
ఆవ్
ఆ
వీళ్ళు తల్లిని భోగం వల్ల కమ్ముకున్నారు మంత్రసానుడు.
ఆ
వాళ్ళ ఇంట్లో దాస్తానం చేస్తుంది ఆ తల్లి.
ఆ
ఏడంత్రాల మాల మీద రూపవతి ఎండి దువ్వన బట్టి వేసిక్కు తీసింది, పైడు దువ్వన బట్టి పాపళ్ళు తీసి ఆ చిక్కిన చిక్కెంటికలు మాలవీనికెళ్ళి వేస్తుంటే రాలిన కురులు రత్నాలు వలె మెరుసుకుంటా పిలగాడు రథముల కూసుంటే తొడ మీద పడ్డాయి గాలికి.
ఆ ఆ
ఆ ఎంటికలను పరీక్షించిండు. ఓహో, ఈ వెంట్రుకలేకింత చక్కదనం ఉన్నాయంటే ఈ కురులున్నటువంటి ఒక్క ఇంటి ఎంత చక్కదనం ఉండవచ్చును.
అవును కదా.
ఒక్క రోజు దాని పక్కలకు ఒకపోయినట్టయితే ఈ మొగ జన్మ ఉండేందుకు లేకెందుకు.
అరే రే అరే
ఒసే భోగభావనితలారా, ఈ కురులున్న ఆడిది మీకు అక్కే అవుతుందో ఆయే అవుతుందో బాయే అవుతుందో, ఇలా సుక్కలు ఒడిచినాక మీ ఇంటికత్తన పక్కలకు తయారు చేసి ఉంచు అన్నాడు.
ఆ ఆ
లేకపోతే మీ భోగం వల్ల వాడ బొగ్గులు అలుకుతా అన్నాడు.
అవు
రాజు తలుసుకుంటే గాజు గంపం అవుతుంది, మీరు అడుగుడు మేం కాదనుడా, రాత్రికి రాపమ్మన్నారు ఆ భోగం వల్ల.
ఆ
పిలగాడు వెళ్ళిపోయినాక ఏడుగురు భోగమల్లు రూపవతి బేటికల్లా వస్తున్నారు.
ఏ రూపాయి మేడికల్లా వస్తున్నారా
తల్లిరావు రూపవతి మాయిల,
అమ్మా
తల్లిరా రూపం అతీవ మాయలా
నీకు దండ వల్ల పెడతామమ్మా నా తల్లిరా.
నీకు దండ వల్ల పెడతావు అమ్మా నా తల్లిరా.
ఎందుకమ్మా?
రాజ్యమేల రాజు భూపాలమా రాజు నీ మీద కన్నేసిండు.
శివ శివ,
ఒక్కరోజు అయిన పక్కలకు నువ్వు వేయినట్టయితే ఇన్ని రోజులు మా కింద నువ్వు దాస్తానానుకున్నావు, ఏడుగురవు నీ కింద దాస్తానానుకుంటావు.
అయ్యో దేవుడా,
అడుగుత నీకు అర్ధ రాజ్యమైన రాసిత్తడు బిడ్డో. ఈ పాత చీరలు కట్టుడు అవసరం లేదు, ఇక పట్టు చీరలు కట్టుకోవచ్చు. నీ రొట్టె ఇరిగింది నేతి లోపల పడ్డదన్న వల్లే బిడ్డ ఒక్క రోజైన పక్కలకు పోవాలి నువ్వు.
అమ్మా మీకు దండం పెడతానమ్మా, గటువంటి పనులు నాకు తెలియదమ్మా,
నీకు తెలుసుడెందుకు అన్ని అయినా చూసుకుంటాడు.
నాకు అవసరం లేదు. పరాయి పురుషుడి ముఖం నేను అసలే చూడబోను.
నువ్వు ఓటే అయిపోయా.
అయ్యో
నేను ఎట్లా కనిపిస్తున్నా మీకు?
ఏమున్నదల్లా మేము ఎవ్వలకు చెప్పాము,
అద్దమ్మా నీకు దండం పెడతానమ్మా.
అట్లా మేమినం బిడ్డ.
సరే
ఇప్పుడు నిన్ను దోలకపోతే మమ్మల బతకనియడు అన్నరా.
ఆ
ఏడుగురు భోగములు తలదిగ పారతానం పోసి పట్టుబట్టలు కట్టిచ్చిర్రు ఆ తల్లికి. రాసకులములో పుట్టిన రాజులాడి బిడ్డ కదా.
అవును కదా.
ఆ పిల్లను చూస్తే సూర్యుడా ఉదయించకు నేను ఉదయించుతానన్నట్టు అంత శృంగారమైనటువంటి రూపావతి రూపులకు సక్కంది.
ఆ
మరి ఆ తల్లిని తయారు చేసి సుడివడి లేని సుందరి కన్న తండ్రి ఓర్వని కామిని ఒయ్యారి
ఆ ఆ
ఆ
ఆ పట్టమంచ వేసి పరుపులేసి దిండ్లు పెట్టి తివాసి వరిసి నాలుగు దిక్కుల నందదీయలు పెట్టి నడవ చెమ్మదీయ పెట్టి ఆ రూముల దోరిండ్రు, తలుపులు పెట్టిండ్రు.
ఆ ఆ ఆ
అప్పుడు ఆ కన్న తల్లి మనసు లోపలేమనుకున్నది, భగవంతా నీకెన్ని కష్టాలు వచ్చినా గాని ఎవరిని నేను కన్నెత్తి చూడలే, నేను పంచపాండవుల కోడళ్ళు పరమ పతివ్రతను, ఎల్ల పరాయోని పక్కల నేను కొంగెట్ల వర్వాలే.
ఆ ఆ ఆ
ఓ పసుపు కుంకుమలిచ్చేదాన పార్వతమ్మ, సిరులిచ్చేదాన సీతమాలక్ష్మి, చదువులు చెప్పేదాన సరస్వతి, ఓ ముగ్గురమ్మలాల నన్ను మీరు కాపాడాలి తల్లి అని పదేళ్ల పబ్బతి పట్టుకొని అంబా జగదంబ భ్రమరాంబ నన్ను
ఆ ఆ ఆ ఆ రాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
జగదంబ భ్రమరాంబ నన్ను ఆదరించే పార్వతాంబ.
అయ్యో నిన్నే నమ్మితినమ్మ తల్లి నన్ను రక్షించు జన కల్పవల్లి.
అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి నన్ను రక్షించు జన కల్పవల్లి.
అమ్మా శంభుని ప్రియరాణి శంభు పట్టపురాణి,
శంభు పట్టపురాణి
శంభుని ప్రియరాణి శంభు పట్టపురాణి,
శంభుని ప్రియరాణి శంభుని శార్వాణి,
శంభుని ప్రియరాణి శంభుని శార్వాణి.
అంబుజ నేత్రి న్యాయంబుతో నిన్ను కొలుతూ.
అమ్మ జగదంబ భ్రమరాంబ నన్ను ఆదరించే పార్వతాంబ.
అయ్యో శత్రుత్ర వెలిసినవమ్మ శాంతరోమాంకాలివైనవే,
చాందలోపల వెలిసినవమ్మ చాందర మంకాలివైనవే.
శాంతలోపల వెలిసినవమ్మ శాంతరోమాంకాలివైనవే.
చాందలోపల వేసినవమ్మ చాందలమ్మ కాలువైనవే.
ఓం కాలివి మాంకాలివి రుద్రకాలివి భద్రకాలివి
ఓం కాలివి మా కాలివి రుద్రకాలివి భద్రకాలివి.
కోటి వేల రూపులు నీ కొనియాడగరావా తల్లి.
కోటి వేల రూపులు నీ కొలువాడగరావ తల్లి.
అమ్మ జగదంబ భ్రమరాంబ నన్ను ఆదరించే పార్వతాంబ.